లోక్‌సభ ఎన్నికల్లో భాజపా గతసారి ఫలితాలనే చవిచూస్తుందని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యానించారు. జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ప్రధాని మోదీపై ప్రజలకు నిరాశ ఉన్నప్పటికీ ఎక్కువగా కోపం మాత్రం లేదని పేర్కొన్నారు. ఒకవేళ భాజపాకు నష్టం జరిగితే అది ఉత్తర పశ్చిమ భారత్లో మాత్రమే జరుగుతుందని, దక్షిణాదిన కాదని వివరించారు. చార్ సౌ పార్ నినాదంతో గెలుపోటముల చర్చ కేంద్రకాన్ని మార్చిన క్రెడిట్ మోదీకే చెల్లుతుందన్నారు. పీకే ఇంటర్వ్యూ ఒక స్పాన్సర్ షో అని, ఆయన రాజకీయ విశ్లేషకుడి ముసుగులో ఉన్న ఆర్ఎస్ఎస్ మనిషని కాంగ్రెస్ వ్యాఖ్యానించింది.
లోక్‌సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఇంచుమించు గతసారి ఫలితాలే వచ్చే అవకాశాలున్నాయని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యానించారు. భాజపా మీద దేశంలో పెద్దగా కోపంగాని సవాల్ విసిరే వ్యక్తులుగాని లేరని, ఆ పార్టీని మోదీ మరోసారి విజయ తీరాలకు చేరుస్తారని వివరించారు. 2019లో భాజపాకు 303 సీట్లు వచ్చినట్లే ఈసారి అటూ ఇటుగా లేదా కాస్త ఎక్కువే వచ్చే అవకాశాలున్నాయని వెల్లడించారు. హామీలు నెరవేర్చని కారణంగా మోదీపై ప్రజలకు కొంత నిరాశ ఉండొచ్చు, కానీ కోపంగా అయితే లేరని పేర్కొన్నారు. రాహుల్ గాంధీ వస్తే పరిస్థితి ఇంకొంత మెరుగవుతుందన్న భావన ఆయన మద్దతుదారుల నుంచి మాత్రమే కనిపిస్తోందని, అయితే క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి కనిపించలేదని ప్రశాంత్ కిషోర్ వివరించారు. 325 లోక్సభ స్థానాలు ఉండే ఉత్తర పశ్చిమ భారతం 2014 నుంచి భాజపాకు కంచుకోటగా ఉందన్నారు. 225 నియోజకవర్గాలు ఉన్న తూర్పు దక్షిణ భారతంలో భాజపాకు ప్రస్తుతం 50 కంటే తక్కువ సీట్లున్నాయని వివరించారు. అయితే ఈసారి దక్షిణాదిలో భాజపా కాస్త మెరుగయ్యే అవకాశం ఉందన్నారు. భాజపాకు నష్టమంటూ వస్తే అది ఉత్తర పశ్చిమ భారత్లోనే జరుగుతుందని చెప్పారు. భాజపా ఓడిపోతుందా లేదా విజయం సాధిస్తుందా అన్న చర్చ ఎక్కడా లేదని ప్రశాంత్ కిషోర్ వివరించారు. కేవలం భాజపా 370 సీట్లు సాధిస్తుందా లేదా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశమైందని పేర్కొన్నారు. చర్చ కేంద్రకాన్ని చార్సో పార్ నినాదంతో మోదీ మార్చివేశారన్న ప్రశాంత్ కిషోర్ ఇందుకు మోదీకి క్రెడిట్ ఇవ్వాల్సిందే అని వ్యాఖ్యానించారు. విపక్ష ఇండియా కూటమి భాజపాను ఎదుర్కొనే అవకాశాలను చాలాసార్లు చేజార్చుకుందని ప్రశాంత్ కిషోర్ అన్నారు. ఇండియా కూటమి ఏర్పడేసరికే చాలా ఆలస్యం అవడం ఒక వైఫల్యమన్న ఆయన అప్పటికే భాజపా కోల్పోయిన స్థానాన్ని తిరిగి ఆక్రమించిందని అభిప్రాయపడ్డారు. ఇండీ కూటమి ప్రధాని అభ్యర్థిని ప్రకటించకపోవడం మరింత నష్టానికి దారితీసిందన్నారు. ఇండియా కూటమిలో అంతర్గత కుమ్ములాటలను పీకే ప్రస్తావించారు. సీట్ల సర్దుబాటు విషయంలో ఎస్పీ టీఎంసీతో విభేదాలను వివరించారు. నోట్ల రద్దు తర్వాత గుజరాత్లో భాజపా ప్రాభవాన్ని కోల్పోయినా, కోవిడ్ తర్వాత బంగాల్లో భాజపా తీవ్ర నష్టాన్ని చవిచూసినా ఆ రెండు అవకాశాలను కాంగ్రెస్ చేజార్చుకుందని, క్యాచ్లను మిస్ చేస్తూ ఉంటే బ్యాట్స్మెన్ సెంచరీలు చేస్తూనే ఉంటారని వివరించారు.